ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కాపు సామాజిక వర్గం ప్రాధాన్యత తెలియంది కాదు. మరి ముఖ్యంగా vangaveeti ranga హత్యానంతరం ఉమ్మడి ఏపీలోను రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు ఎన్నికలలోనూ కాపు సామాజిక వర్గ ప్రభావం ఎన్నికల ఫలితాలపై స్పష్టంగానే కనిపించింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం ఏకపక్షంగా తెలుగుదేశం బీజేపీ కూటమికి ఓటు వేసింది. అప్పట్లో జనసేన ఎన్నికలలో పోటీ చేయలేదు, కానీ తెలుగుదేశం బీజేపీ కూటమికి మద్దతును ఇచ్చింది. ఆ పార్టీ అధినేత pawan kalyan ఎన్నికల ప్రచారంలో కూటమి అభ్యర్థుల తరఫున ప్రచారం కూడా చేశారు. అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి జనసేన విడిగా పోటీ చేసింది. అలాగే తెలుగుదేశం బీజేపీల మధ్య పొత్తు కూడా లేదు. జగన్ రెడ్డి ఒక్క ఛాన్స్ విజ్ఞప్తి కారణంగా కాపు ఓట్లలో భారీగానే చీలిక వచ్చింది. దీంతో జనసేన పార్టీ ఆ ఎన్నికలలో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వైపే కాపు సామాజిక వర్గం మొగ్గు చూపింది. ఈ సామాజిక వర్గంలో పెద్ద తలకాయలుగా గుర్తింపు పొందిన ముద్రగడ వంటి వారి పిలుపుని కూడా లెక్క చేయలేదు. అయితే ఇక్కడ కాపు సామాజిక వర్గం ఏకతాటిపై నిలవటానికి జగన్ పాలనా వైఫల్యాలతో పాటు వంగవీటి అంశం కూడా ఒక ప్రధాన కారణం అనటంలో సందేహం లేదు. కాపు సామాజిక వర్గంపై బలమైన ముద్ర ఉన్న vangaveeti ranga కుమారుడు vangaveeti radha బలంగా తెలుగుదేశం కూటమి పక్షాన నిలబడ్డారు. వైసీపీలో చేరాల్సిందిగా ఎన్ని ప్రలోభాలు వచ్చినప్పటికీ ఆయన ఖాతరు చేయలేదు. వంగవీటి రాధాను వైసీపీ గూటికి చేరటానికి ఆయనతో ఉన్న స్నేహాన్ని ఉపయోగించుకొని కొడాలి నాని, వంశీ లాంటి వాళ్లు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య వంగ హత్యకి ముందు నుంచి ఉన్న వైరాన్ని దూరం చేసి మొత్తం కాపు సామాజిక వర్గమంతా కూటమి పక్షాన నిలిచేలా చేయటంలో vangaveeti radha ఎంతో కృషి చేశారని తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు గట్టిగా విశ్వసిస్తున్నారు. అందుకే తెలుగుదేశం కూటమి సర్కార్లో ఆయనకు స్థానం కల్పించాలని నిర్ణయించినట్లు పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయంగా తెలుస్తోంది. చంద్రబాబు తన కేబినెట్లో ఇరవై నాలుగు మందికి మాత్రమే స్థానం కల్పించి మరో స్థానాన్ని ఖాళీగా ఉంచడం వెనుక కారణం అదేనని అంటున్నారు. ఆ స్థానాన్ని వంగవీటి రాధాతో భర్తీ చేసే యోచనలో చంద్రబాబు ఉన్నారంటున్నారు. ఇప్పుడు ఏపీలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికలకు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. ఆ స్థానాల్లో ఒక దాని నుంచి వంగవీటి రాధను నిలబెట్టి గెలిపించుకొని కేబినెట్లో స్థానం కల్పించే అవకాశాలు మెండుగా ఉన్నాయని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. చంద్రబాబు కేబినెట్లో ఇప్పటికే కాపు సామాజిక వర్గానికి చెందిన నలుగురికి చంద్రబాబు స్థానం కల్పించారు. అయితే vangaveeti radha విషయంలో సామాజిక సమీకరణాల జోలికి పోకుండా కూటమి విజయం కోసం ఆయన చేసిన కృషికి గుర్తింపుగా కేబినెట్లోకి తీసుకోవాలని ఆయన భావిస్తున్నట్లు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.